Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరి
ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు.
ఒక దినార్కి వచ్చి ఈరోజు కువైట్లో రెండు వందల ఎనభై ఎనిమిది దినార్ల తొంభై మూడు పీల్స్ అయితే ఉంది. వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల నాలుగు వందల అరవై ఒక్క పీల్స్ అయితే ఉంది. పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై నాలుగు దినార్ల ఆరు వందల పది పీల్స్ అయితే ఉంది. ఇరవై వేలకు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది దినార్ల రెండు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట మూడు దినార్ల ఎనిమిది వందల ముప్పై పీల్స్ అయితే ఉంది. నలభై వేలకు చూసుకుంటే కనుక నూట ముప్పై ఎనిమిది దినార్ల నాలుగు వందల నలభై పీల్స్ అయితే ఉంది. యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్బై మూడు దినార్ల యాభై పీల్స్ అయితే ఉంది. లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల నలభై ఆరు దినార్ల వంద పీల్స్ అయితే ఉంది. కువైట్లో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.